Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY ఎలా పర్ఫామ్ చేశానో ఒకసారి చెక్ చేసుకుందాం. స్టాక్స్ ఎలా పర్ఫామ్ చేశాయన్నది నేను మొన్న చెప్పాను మీకు, మేము ఎలా చెప్పిందో అలానే జరిగిందని. అసలు మోస్ట్ ఆఫ్ the times మేము ఎలా చెప్తే అలానే జరుగుతూ ఉంటుంది. రేపు ఇలా ఉండబోతుంది అని మేము చెప్పామంటే అది ఆల్మోస్ట్ అలానే ఉంటుంది. ఈరోజు నిన్న వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా. 21,695, 21,435 క్రాస్ అయింది. 21,695 కీ లెవెల్ ఉంది, అది వాచ్ చేసుకోండి, దాన్ని మెయిన్ తీసుకోండి బేస్ కిందకి అని చెప్పని. ఈరోజు మార్కెట్ అప్ ఓపెన్ అయింది. అప్ ఓపెన్ అయినా సరే మీకు అది కిందకి ఎక్కడికి వచ్చిందో మీరు చెక్ చేసుకోండి. ఇది 695 ఎప్పుడైతే బ్రేక్ అయిందో, 695 ఎప్పుడైతే బ్రేక్ అయిందో అది ఎంత ఫాస్ట్గా పడిపోయింది మీరు ఆలోచించండి. సో 21,775 అది ఓపెన్ అయింది. 21,737 నిన్న క్లోజింగ్. ఈరోజు ఓపెన్ అయింది 21,775, పైకి వెళ్ళింది 21,813. తర్వాత కిందకు వచ్చింది అక్కడి నుంచి 21,775 ఓపెన్ బ్రేక్ అయింది. తర్వాత అక్కడి నుంచి 21,695 బ్రేక్ అయింది. అక్కడి నుంచి ఆల్మోస్ట్ 150 పాయింట్స్ కిందకు వచ్చింది. ఆ స్పీడ్ ఆఫ్ ఫాల్ పెరిగింది. ఎక్కడి నుంచి పెరిగిందంటే 21,695 బ్రేక్ అయిన తర్వాతే అగ్రెసివ్ ఫాల్ వచ్చింది. అది ఎందుకు వచ్చిందంటే అది రిలయన్స్ వల్ల వచ్చింది. నిన్న రిలయన్సే పెంచింది, ఈరోజు రిలయన్సే పడగొట్టింది. ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా టీసీఆర్ బ్రేక్ అయింది మళ్ళీ. ఇది మెయిన్ ఎందుకు చెప్తున్నానంటే మీకు ఈ లెవెల్స్ మూమెంట్ ఎలా ఉంటుందంటే 21,435, 21,695, 21,934కి వెళ్ళాలి. అది 20 మనకు ఏది జనరల్ ట్రెండ్. కానీ మనకు టీసీఆర్ లెవెల్స్ ప్రకారం చూస్తే 21,853. నేను మొన్న నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందనే వీడియోలో నేను మీరు వాచ్ చేసుకోండి. నేను టీసీఆర్ లెవెల్స్ మీకు ప్రొజెక్టెడ్ లెవెల్స్ ఇచ్చున్నాను. దాంట్లో 21,853 అది లెవెల్, అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళలేదు. 21,813 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి రిటర్న్ వచ్చేది డైరెక్ట్గా 21,695 బ్రేక్ టచ్ అయింది. అది బ్రేక్ అయింది. బ్రేక్ అవ్వగానే డైరెక్ట్గా 21,505 దగ్గర క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ 21,000 మీకు క్లోజ్ అయింది. 21,522 దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు మనకి రేపు, ఇప్పుడు నేను ఎందుకు చెప్తా ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, మీకు ఈ లెవెల్స్ గుర్తుపెట్టుకుంటే ఏంటంటే మీకు ట్రేడింగ్ చాలా సింపుల్గా ఉంటుందని చాలాసార్లు చెప్తూ వస్తున్నాను. ఇప్పుడు మీకు నెక్స్ట్ ఎలా చేయాలి, అప్ సైడ్ చూస్తే 21,695 అది లెవెల్ ఉంది ఆల్రెడీ. డౌన్ సైడ్ చూస్తే మీకు 21,452 టీసీఆర్ ఉంది. సో రేపు మార్నింగ్ కానీ టీసీఆర్ దగ్గర ఓపెన్ అయ్యి అది కానీ కిందకి కానీ వెళ్తే, దానికన్నా ఫర్ ఎగ్జాంపుల్ దానికన్నా కిందకి వెళ్తే డౌన్ ట్రెండ్ అంటే కిందకి వెళ్తుంది మళ్ళీ. లేదా అక్కడ వరకు వెళ్ళి దాన్ని టచ్ అయ్యి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది అనుకో, మళ్ళీ 695కి వస్తుంది.
ఈ లెవెల్స్ మీకు ఐడియా ఉన్నప్పుడు ఏంటంటే ఇది బ్రేక్ అయింది, బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతున్నదంటే కంపల్సరీగా 21,695కి వస్తుంది. లేదు 21,453 బ్రేక్ అయ్యి 435 కూడా కానీ బ్రేక్ అయిందంటే అది కంపల్సరీగా నేరుగా కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది ఎక్కడికి వెళ్తుందంటే 21,197కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇదే ట్రాక్లో తిరుగుతుంటుంది. ఒకసారి ట్రాక్ ఫిక్స్ అయిన తర్వాత Nifty cannot go against this track. అదే ట్రాక్లో మూవ్ అవుతూనే ఉంటుంది, పైకి కిందకి పైకి కిందకి ఇక్కడే తిరుగుతూ ఉంటుంది. ఒక్కసారి మీకు ఈ ట్రాక్ అర్థం కావడం చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు మనకి మెయిన్ పెంచిన స్టాక్స్ మనం కానీ చెక్ చేసుకుంటే ఆల్రెడీ అంటే అప్ ఏవి లిఫ్ట్ చేసాయి, సపోర్ట్ చేసాయి, డౌన్ ఏమి చేసాయి మీకు BANKNIFTY నిజంగా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర బాగానే అది రికవర్ అయింది. అంటే -70 పాయింట్స్ ఎంతో అది క్లోజ్ అయింది. కానీ ఈరోజు దానికి సపోర్ట్ చేసింది అంటే ఎస్బీఐ ఒకటి సపోర్ట్ చేసింది, మిగతా బ్యాంక్ స్టాక్స్ ఏవి సపోర్ట్ చేయలేదు. ప్లస్ ఇక్కడ మీరు టెక్ సైడ్ చూసుకుంటే టెక్ సైడ్ అసలు అని అంటే NIFTY సైడ్ చూసుకుంటే ఇన్ఫీ టీసీఎస్ రెండు డౌన్ ఉన్నాయి. Reliance is the worst of all and Bajaj Finance అని ఒకటి ఉంది కదా, అది భారీ ఫాల్ ఈరోజు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 5% డౌన్ ఉన్నది. ఇట్లా చాలా స్టాక్స్ ఉన్నాయి 5% 6% డౌన్ ఉన్నాయి. కానీ వీటన్నిటిలో ఏంటంటే మీరు వాచ్ చేసుకుంటూ ఉంటే కొన్ని స్టాక్స్ ఉన్నాయి, కొన్ని స్టాక్స్ అవి కంటిన్యూస్గా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మార్కెట్, అంటే మార్కెట్ ఎక్కడ పోయినా సరే మేము పెరగడం అయితే పెరుగుతాం అని కొన్ని స్టాక్స్ ఉంటాయి. అవి కంటిన్యూస్గా మీకు పెరిగే స్టాక్స్ అవి యాక్చువల్లీ. అవి కానీ మీరు కానీ చెక్ చేసుకుంటే ఈరోజు కానీ చెక్ చేసుకుంటే మీకు జీటెలి అది 6% పెరిగింది, అది అదానీ ఎంటర్ప్రైజ్ అది 1% పెరిగింది. అండ్ అంటే ఇలా హిందుస్థాన్ పెట్రో ఇట్లా కొన్ని ఉన్నాయి స్టాక్స్. అవన్నీ మేము ఇక్కడ చూస్తుంటాం కానీ అవన్నీ మనకు లైవ్లో ఇవ్వలేము మేము. ఇక్కడ ఇవి ఉన్నాయనేది మనం వాచ్ చేస్తూ ఉంటాం. మీకు ఇది మీకు జనరల్గా ఇప్పుడు చెక్ చేసుకోవాల్సింది మనకి స్టాక్స్ ఎలా ఉంది. అదే NIFTY ఆల్రెడీ మన లెవెల్స్ చూసుకున్నాం కదా, స్టాక్స్ సపోర్ట్ చేసినవి NIFTYకి ఈరోజు ఎక్కువ స్టాక్స్ ఏం సపోర్ట్ చేయలేదు, మోస్ట్ ఆఫ్ the stocks అన్ని డౌన్ ఉన్నాయి. అండ్ ఆప్షన్ బయర్స్ చూస్తే ఈరోజు ఆప్షన్ బయర్స్ నిజంగా హ్యాపీగానే ఉంటారు, ఎందుకంటే భారీ ఫాల్ ఉన్నప్పుడల్లా మన సిగ్నల్స్ పొద్దు నుంచి పుట్ ఆప్షన్స్ బై చూపిస్తూ ఉన్నాయి. మన లైవ్ బై సెల్ సిగ్నల్స్లో పుట్ ఆప్షన్స్ బై చూపిస్తూ ఉన్నాయి అండ్ కాల్ ఆప్షన్స్ సెల్ చూపిస్తూ ఉన్నాయి. కొంచెం మధ్యలో ఎక్కడైనా బౌన్స్ బ్యాక్ అయినప్పుడల్లా కాల్ బైక్ వచ్చి పుట్ సెల్కి రావడం ఇవన్నీ సరిగానే అటు ఇటు తిరుగుతూ వస్తున్నాయి. ఈరోజు అయితే ఓవరాల్గా అందరూ రీజనబుల్గానే ప్రాఫిట్లో ఉంటారు అనుకుంటున్నాను మన ఆప్షన్ టూల్ వాడేవాళ్ళు. వేరే ఎవరైతే మన స్టాక్స్ టూల్ వాడుతుంటారో వాళ్ళందరికీ ఈరోజు తప్పకుండా it's going to be very good day అనుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ అది లిస్ట్లో బజాజ్ ఫైనాన్స్ వచ్చింది, అది 69,000 6,988 దగ్గర అది బజాజ్ ఫైనాన్స్ సెల్ వచ్చింది. అక్కడి నుంచి ఓపెన్ అయింది, అక్కడ ఓపెన్ అయింది. అక్కడి నుంచి భారీ ఫాల్ టు ఆల్మోస్ట్ 6,800 వరకు పడింది అది. సో ఈ విధంగా డిఫరెంట్ స్టాక్స్, రిలయన్స్ అది మార్నింగ్ నుంచి సెల్లోనే ఉంది. మన స్టాక్స్ కింద చూస్తుంటే, ఎందుకంటే మన స్టాక్స్కి సెపరేట్ పేజ్ ఉంటుంది కదా, దాంట్లో మేము 25 స్టాక్స్ వరకు ఇస్తూ ఉంటాము. దాంట్లో మీకు లైవ్లో సిగ్నల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అవి అందులో టీసీఆర్ బేస్డ్ సిగ్నల్స్ అవి, వాటిని చూసి ట్రేడ్ చేసుకునే వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే అది మీరు స్ట్రైక్ ప్రైస్ మీద మీరు ఏ ఆప్షన్ ట్రేడ్ చేసినా for the stock you will certainly get some money out of it అనుకుంటున్నాను. ఏది ఇంత దీంట్లో కూడా ఇంత ఫాల్లో కూడా మీకు జీటెలి మార్నింగ్ నుంచి బయలులోనే ఉంది, అది మార్నింగ్ నుంచి బయలులోనే ఉంది. అది బాగా పెరిగిపోయింది, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 6% 7% వరకు పెరిగింది ఆల్మోస్ట్. అది జీటెలి మనం ఇచ్చే లిస్ట్లో అది ఉంటుంది. ఇదే జనరల్గా అబౌట్ స్టాక్ సంబంధించింది. ఇప్పుడు మనకి అంటే ఆప్షన్ బయర్స్కి కానీ లైవ్ బైసెల్ సిగ్నల్స్ చూసే వాళ్ళకి కానీ గురించి నేను చెప్తున్నాను. ఇప్పుడు మీరు స్టాక్స్ చూసుకుంటే రిలయన్స్ ఇక్కడ రేపు లెవెల్ టు వాచ్ అని ఇచ్చాను. ఇక్కడ చూడండి రిలయన్స్ స్టాక్ ఈరోజు క్లోజ్ అయింది ఇచ్చున్నాను, టీసీఆర్ లెవెల్స్ ఇచ్చున్నాను, నెక్స్ట్ లెవెల్స్ టు వాచ్ ఇచ్చున్నాను, ట్రెండ్ ఎలా ఉందని ఇక్కడ కాలంలో ఇచ్చున్నాను. రిలయన్స్ is up ట్రెండ్లో ఉంది, ఇంకా డౌన్ ట్రెండ్లో ఇన్ఫీ ఉంది, టీసీఎస్ డౌన్ ట్రెండ్లో ఉంది. ఇదే జనరల్గా NIFTY కి సంబంధించింది, NIFTY స్టాక్స్. BANKNIFTY కి సంబంధించింది అయితే అది 45,481 దగ్గర ఓపెన్ అయింది ఈరోజు. అది 45,673 దాని హై టచ్ అయింది. అక్కడి నుంచి 45,206 లో టచ్ అయింది, 45,367 దగ్గర క్లోజ్ అయింది. అది పడేదానికి చాలా కష్టపడుతుంది, అంటే పడలేదు చాలా మటుకు. It was showing resistance. Nifty అయితే ఫ్రీ ఫాల్ పడిపోయింది, కంటిన్యూస్ పడిపోయింది, కానీ BANKNIFTY అంత పడలేదు యాక్చువల్లీ. ఇప్పుడు ఎందుకు పడలేదు అనే దానికి రీజన్ చూసుకుంటే మనకి బ్యాంక్ NIFTY లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ అదన్నీ -10 రూపీస్ ఉంది, ICICI bank -2, Kotak bank -3, Axis bank -7, SBI వచ్చేది ప్లస్ ఉంది. వీటిలో ఆల్రెడీ ఐసిఐసిఐ బ్యాంక్ అప్ ట్రెండ్లోనే ఉంది, టీసీఆర్ అబవ్ ఉంది కాబట్టి అది కొంచెం కిందకి వెళ్ళినా బౌన్స్ బ్యాక్ అయ్యేదానికే ట్రై చేస్తూ ఉన్నది. సో ఈ రేపు మార్నింగ్ మీరు చెక్ చేసుకోవాల్సిన లెవెల్స్ ఇక్కడ నేను పక్కన ఇచ్చినాను, లెవెల్స్ టు వాచ్ అని చెప్పని. ఈ లెవెల్స్ టు వాచ్ మీరు చూసుకునేది దాన్ని బేస్ చేసుకునేది మీరు డైరెక్ట్గా ట్రేడింగ్ ఏదైతే ఉందో దాన్ని ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది జనరల్గా అబౌట్ దీనికి సంబంధించింది. సో రేపు ట్రేడింగ్ ఎలా చేయాలి, రేపు మెయిన్ క్వశ్చన్ ఏంటంటే రేపు ట్రేడింగ్ ఎలా చేయాలి, రేపు ట్రేడింగ్ ఏ బేసిస్ మీద మీరు కన్సిడర్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటే మీకు NIFTY కి అయితే 21,435 అండ్ 21,452 ఈ రెండు లెవెల్స్ మీరు చాలా క్రూషియల్గా వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. 21,452 is TCR, 21,435 is key level. What I normally మీకు కన్సిస్ట్ ఒక ఆల్మోస్ట్ 1.5 మంత్ నుంచి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నా. 21435 that is very very important level. అది కానీ బ్రేక్ అయితే డౌన్, అది కానీ దానిపైన కానీ ఉంటే పడకుండా లిఫ్ట్ చేసేదాన్ని ట్రై చేస్తూ ఉంటుంది.
ఇప్పుడు 21,435, 21,000 అది కూడా కానీ బ్రేక్ అయింది అనుకోండి 21,197కి వెళ్తుంది. లేదా 21,435 దాటేదను 21,552 కూడా కానీ దాటిందంటే మళ్ళీ 21,695కి వెళ్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది రీడింగ్. అంటే ముందు 21,547, 21,000 మీకు 573కి ముందు వెళ్తుంది, దాని తర్వాత 21,695కి వెళ్తుంది. ఇది జనరల్గా వాచ్ చేసుకోవాల్సింది మీరు NIFTY కి సంబంధించింది. BANKNIFTY కి సంబంధించింది మీరు వాచ్ చేసుకోవాల్సింది ఏంటంటే 45,555 ఏదైతే ఉందో 45,554 ఈ లెవెల్ మీకు అప్ సైడ్ వాచ్ చేసుకోవాలి. డౌన్ సైడ్ వచ్చేది టీసీఆర్ వాచ్ చేసుకోవాలి. టీసీఆర్ అంటే 45,058 టీసీఆర్, అది వాచ్ చేసుకోవాలి. మీకు ఈ మధ్యలో ఒకటే ఒక లెవెల్ ఉంది, మనకు క్లోజ్ అయిన లెవెల్తో కంపేర్ చేసుకుంటే 45,306 is the level. మీరు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ 45,306 అంటే ఇప్పుడు 367 దగ్గర మీకు క్లోజ్ అయింది. రేపు మార్నింగ్ అనేది కానీ డౌన్ ఓపెన్ అయ్యి 45,306 బ్రేక్ అయిందంటే అది నేరుగా 45,058కి వెళ్ళిపోద్ది. ఎందుకంటే అది టీసీఆర్ లెవెల్లో హై వన్ లెవెల్ అది 45,306. అది బ్రేక్ అయిందంటే నేరుగా 45,058కి వెళ్తుంది. అది కూడా బ్రేక్ అయిందంటే డౌన్ ట్రెండ్ మొదలైనట్టు, మనకు టీసీఆర్ డౌన్ ట్రెండ్ మొదలైనట్టు. జనరల్గా BANKNIFTY అయితే ఓవరాల్గా అయితే డౌన్ ట్రెండ్లో ఉంది, ఎందుకంటే కీ లెవెల్ ఎక్కడో చాలా దూరం ఉంది, ఒక 2000 పాయింట్లు అబవ్ ఉంది. సో అందుకోసం ఇది డౌన్ ట్రెండ్లోనే ఉంది. సో ఈ డౌన్ ట్రెండ్ ఎప్పుడు మనకి బెటర్ కింద అంటే అప్ ట్రెండ్ కింద కన్వర్ట్ ఉంది అనేది చాలా దూరం ఉంది. సో అందుకని కొంచెం పెరిగినా అది కిందకు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది బ్యాంక్ NIFTY కి. సో దీనికి స్టాక్స్ ఆల్రెడీ చెప్పాను కదా, ఈ విధంగా ఉన్నాయి. దీనికి ఎస్బీఐ ఒకటే అప్ ట్రెండ్లో ఉంది, మిగతా ఐసిఐసిఐ బ్యాంక్ అప్ ట్రెండ్లో ఉంది, మిగతా మూడు డౌన్ ట్రెండ్లోనే ఉన్నాయి. ఇది మీరు చెక్, సారీ కోటక్ బ్యాంక్ కూడా ఇది అప్ ట్రెండ్లోనే ఉంది ఈ రోజుతో కంపేర్ చేసి. ఈ మూడు అప్ ట్రెండ్లో ఉన్నాయి, మిగతా రెండు డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. సో ఇది కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ రేపు కానీ 1453 కానీ క్రాస్ అయితే అదేమైనా పెరిగే ఛాన్స్ ఉంటుంది, లేదంటే 1425కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ జనరల్గా అబౌట్ మార్కెట్ సంబంధించింది. ఇప్పుడు మీరు మన ఆప్షన్ ట్రేడర్స్ అయ్యి ఆప్షన్ బయర్స్ అయితే, ఎస్పెషల్లీ ఆప్షన్ సెల్లర్స్ అయినా బయర్స్ అయినా, షార్ట్ స్ట్రాంగిల్ చేసేవాడైనా షార్ట్ స్ట్రాడిల్ చేసేవాడైనా, మీకు మేము డైలీ మా లైవ్ బైసెల్ సిగ్నల్స్లో మీకు మూడు కాల్స్ మూడు పుట్స్ ఇస్తున్నాం. ఇంతకుముందు మేము ఓన్లీ ఒకటే ఒక కాల్ ఒకటే ఒక పుట్ ఇన్ the money ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు మేము ఒక ఇన్ the money, ఒక ఎట్ the money, ఒక అవుట్ ఆఫ్ the money ఇస్తున్నాం. Call side 3 options, put side 3 options for Nifty and bank Nifty. ఇది ఆల్రెడీ మేము ఇంతకుముందు కూడా ఇచ్చేవాళ్ళం. ఇంతకుముందు ఇచ్చేటప్పుడు ఏంటంటే షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ ఆ పేజీలో ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు మూడు ఒకటే పేజీలో ఇస్తున్నాం. మీరు దీంట్లో ఏదైనా సరే మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. ఆప్షన్ బయర్స్ అయితే బయింగ్ చేసుకోవచ్చు, ఆప్షన్ సెల్లర్స్ అయితే మా సిగ్నల్ చూసి మీరు డైరెక్ట్గా వన్ సైడ్ సెల్లింగ్ చేసుకోవచ్చు స్టాప్ లాస్ పెట్టి. ఆప్షన్ మీ సెల్లింగే ఇంట్రెస్టెడ్ ఉంటే. అలా కాదు మీరు స్ట్రాడిల్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా ఒకటే స్క్రీన్ చూసి మీరు స్ట్రాడిల్ ట్రేడ్ చేసుకోవచ్చు, స్ట్రాంగిల్ ట్రేడ్ చేసుకోవచ్చు. మీరు ఎస్పెషల్లీ స్ట్రాంగిల్ చేసుకునే దానికి అడ్వాంటేజ్ ఏంటంటే మీకు కాల్ సెల్ ఉన్నది, పుట్ సెల్ ఉన్నది. మన దాంట్లో బై సిగ్నల్స్ వస్తుంటాయి కదా, బై సెల్ సిగ్నల్స్ వస్తుంటాయి. రెండు సెల్ సిగ్నల్స్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అంటే మీకు ఎలా చెప్పాలంటే మీకు ఒక 45,300 ఉందనుకోండి, 45,600 కాల్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు బై ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు అదే సారీ సెల్ ఉందనుకోండి మన దాంట్లో, అదే కానీ మీకు కింద పుట్టు కూడా కానీ సెల్ ఉంటే మీరు దాన్ని ధైర్యంగా మీరు you can sell it, you can go for a strangle. ఎందుకంటే ఇక్కడ మీకు 45,300 మీకు ఇక్కడ సెల్ ఉంది, కింద కూడా కానీ ఇంకేదైనా కానీ సెల్ కానీ ఉంటే అప్పుడు మీరు డైరెక్ట్గా you can go for strangle. ఇక్కడ మీకు NIFTY కి ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, మీకు 21,700 కాల్ సెల్ ఉంది, అలానే 21,500 పుట్టు కూడా సెల్ ఉంది. మీరు స్ట్రాంగిల్ 21,700 21,500 దీనికి కానీ మీరు కానీ స్ట్రాంగిల్ కానీ వెళ్తే మీకు అవకాశం ఉండే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఇక్కడ ఏ లెవెల్ దగ్గర సెల్ అని మీకు ఇస్తూ ఉంటుంది సిగ్నల్. సో అక్కడి నుంచి మీరు సెల్ చేసుకుంటే మీకు ఈజీగా రీజనబుల్గా అమౌంట్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అలా మీకు షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ కూడా సపరేట్గా పేజ్ ఇచ్చున్నాను. ఈ లైవ్లో మీకు stocks, short straddle, short strangle plus ఈ ఆప్షన్ బయింగ్కి సంబంధించింది, సెల్లింగ్కి సంబంధించిన ఈ టూల్ ఇస్తున్నాము. దీన్ని బేస్ చేసుకుని మీరు ట్రేడ్ చేసుకుంటే ట్రేడింగ్ చాలా సింపుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో మీరు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సబ్స్క్రైబర్స్ అయితే కంపల్సరీగా రెన్యూ చేసుకోండి. ఇది చాలా మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. Subscribe to MarketMaddy if are happy with this. Thank you.